అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. Today news paper analysis చేద్దామండి, ఒకసారి చూద్దాం. ఈనాడు ఆధ్యాత్మికత్వం, మానవ సేవ రెండింటిని అనుసంధానించిన మహనీయుడు బాబా. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అనే సత్యసాయి బోధన స్ఫూర్తితో సాగుదాం. బాబా శత జయంతి ఉత్సవాల్లో ప్రధాని మోదీ స్మారకం నాణ్యం, తపాలా బిళ్ళల ఆవిష్కరణ. కష్టాలు బాధలకు సత్యసాయి పరిష్కారం చూపారు ముఖ్యమంత్రి చంద్రబాబు. నిన్న తపాలా బిళ్ళలు అండ్ స్మారక నాణ్యం అండి నిన్న రిలీజ్ చేశారంట. బాబా భౌతికంగా మనతో లేకపోయినా ఆయన చూపిన ప్రేమ, సేవా స్ఫూర్తి అందరినీ సందేశాలు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందిని నడిపిస్తున్నాయి. బాబా నడియాడిన పుట్టపర్తి పవిత్ర భూమి, ఇక్కడ ఏదో మహత్తు ఉంది. శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నా అదృష్టం. బాబా బోధనలు పట్టణాల నుంచి గిరిజన ప్రాంతాల వరకు విద్య, ఆరోగ్య, సేవా కార్యక్రమాల ద్వారా ఎందరినో సృష్టిస్తున్నాయి. ప్రధాని మోదీ. ప్రజల దాహార్తి తీర్చారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారండి. ఇది బాబా జీవితం ఒక పాఠమని లోకేష్ చెప్పాడు. సేవలను మరి మరింతగా విస్తరిస్తాం ఆర్జే రత్నాకర్. అదే అండి సత్యసాయి ట్రస్ట్ చైర్మన్ ఆయన ఆర్జే రత్నాకర్. మారేడు మిల్లులో మరో ఎన్కౌంటర్. ఎదురు కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు మృతి. మృతుల్లో ఏఓబి స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు టెక్ శంకర్. నంబాల కేశవరావు వద్ద గార్డుగా పనిచేసిన జ్యోతి కూడా. మరో ఐదుగురు జగరకొండ ఏరియా కమిటీ సభ్యులు. టెక్ శంకర్ మినహా మంగ్ ఆరుగురు ఛత్తీస్గఢ్ వారే. మంగళవారం ఎదురుకాల్పుల నుంచి తప్పించుకుని బుధవారం చిక్కిన బృందం. అతనే ఒక బాంబు, ఐఈడి, ల్యాండ్ మైన్ తయారీలో దిట్ట టెక్ శంకర్. మావోయిస్టులు వెన్ను విరిచారు విరిచాం. దక్షిణ బస్తర్ దండకారణ్యంలో కోలుకొని దెబ్బతీశాం. దేవ్జీ మా అదుపులో లేరు. నిఘా విభాగాధిపతి మహేష్ చంద్ర లడ్డా. నేడు పదోసారి సీఎంగా నితీష్ ప్రమాణం. ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా ఎన్నిక. కొట్టివేసిన నిబంధనలే మళ్లీ తెచ్చారు. ట్రిబ్యునల్ సంస్కరణల చట్టం రెండు వేల ఒకటి ఇరవై ఒకటిపై సుప్రీంకోర్టు తీవ్ర ఆక్షేపణ. వివాదాస్పదమైన వాటి రద్దు చేస్తూ తీర్పు. నితీష్ కుమార్ పదోసారి సీఎం అండి. రైతులు కాలర్ ఎగేసుకునే ఎగరేసుకునేలా చేస్తా చంద్రబాబు నాయుడు. అన్నదాత అభ్యున్నతికి పంచసూత్రాలు, నూతన విధానాలతో ముందుకు సాగుదాం. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధుల విడుదలలో సీఎం చంద్రబాబు. నిన్న కడప డిస్టిక్లో అన్నదాత సుఖీభవ నిధుల విడుదల. కడప జిల్లా పెండ్లమర్రి వ్యవసాయ రంగంలో వినూత్న మార్పులు తెస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. రైతులు పాత విధానాలు వీడిన విడనాడి నూతన ఒరవడితో పంటల సాగు చేసేలా ప్రోత్సాహకాలు అందిస్తామని తెలిపారు. పంచసూత్రాల అమలుతో రైతులు కాళ్ళు ఎగరేసుకుని తిరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లమర్రి మండలంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కింద రెండో విడత రెండో విడత నిధులను ముఖ్యమంత్రి చంద్రబాబు విడుదల చేశారు. తొలుత కోయంబత్తూరు నుంచి ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్న ఈ కార్యక్రమాన్ని ఎల్ఈడి స్క్రీన్ ద్వారా రైతులతో కలిసి వీక్షించారు. అనంతరం రెండో విడతగా ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున రూ మూడు లక్షల మూడు వేల పదహైదు కోట్లను నలభై ఆరు వేల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది రైతులు బ్యాంకు ఖాతాలకు ముఖ్యమంత్రి విడుదల చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇప్పటి వరకు రెండు విడతల్లో రూ పద్నాలుగు వేలు జమ చేశాం, మూడో విడతగా మరో ఆరు వేలు చెల్లిస్తాం. దీంతో ఏడాదికి ఇరవై వేలు సాయం జరుగుతుంది. వైకాపా పాలన ఆర్థిక విధ్వంసం జరిగి రాష్ట్రానికి ఇబ్బందులు తలెత్తిన హామీలు అమలు చేస్తున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. మద్యం కేసులో కీలక నిందితులకు హైకోర్టులో ఎదురు దెబ్బ. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పల డిఫాల్ట్ బెయిల్ రద్దు. ఈ నెల ఇరవై ఆరులోపు ఏసీబీ కోర్టులో లొంగిపోవాలని ఆదేశం. మద్యం సొమ్ముతో ఆస్తులు కొనుగోలు. అరబిందోకు భూమి అమ్మి రూ పదమూడు పాయింట్ ముప్పై కోట్ల లంచాలు, నల్లధనం వెబ్సైట్లకు మార్పు. ఆ డబ్బుతో పలు చోట్ల స్థిరాస్తులపై పెట్టుబడులు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కుటుంబీక కుటుంబీకుల పేరిట కొన్ని ఆస్తులు జప్తునకు చర్యలు. ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు, సిట్టుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి. ఇదండి మెయిన్ పేపరు ఈనాడు. ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూస్తే ఆధ్యాత్మికతతో మానవ సేవ. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఒకసారి చూద్దాం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అత్యంత వెనుకబడిన జిల్లాలో పుట్టిన సత్యసాయి ఈ ప్రాంత ప్రజలు దాహార్తిని తీర్చేందుకు ఎంతో కృషి చేశారని, జల్ జీవన్ మిషన్కు అదే స్ఫూర్తి అని కొడి కొనియాడారు. ఇరవై ఏళ్ల కిందటే హాలీవుడ్ నటుడు ఒకరు బాబా వద్దకు వచ్చి ఆశీర్వాదం తీసుకున్నారని తెలిసి ఆశ్చర్యం కలిగిందన్నారు. అలాగే ఐశ్వర్యరాయ్, ప్రముఖ సినీ నటి ఐశ్వర్యరాయ్ బచ్చన్ మాట్లాడుతూ బాబా బోధించిన క్రమశిక్షణ, అంకిత భావం, భక్తి, దృఢ సంకల్పం, సత్ సత్యాసత్య విచక్షణ ఈ ఐదు అంశాలు ప్రతి జీవితానికి పునాదులుగా నిలుస్తాయి నిలుస్తాయని చెప్పారు. తాను బాల వికాస్ విద్యార్థినని గుర్తు చేసుకున్నారు. ప్రసంగం పూర్తయ్యాక ఐశ్వర్యరాయ్ మోదీ వద్దకు వెళ్ళి ఆయన కాళ్ళకు నమస్కరించారు. అలాగే సచిన్ గారు ప్రపంచ కప్ సమయంలో బాబా పుస్తకం పంపారు. ప్రముఖ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ మాట్లాడుతూ ఐదేళ్ల వయసున్నప్పుడు నా జుట్టు సత్యసాయి జుట్టులో ఉందని, నేను సత్యసాయి బాబాలా ఉన్నాననేవారు అని గుర్తు చేసుకున్నారు. రెండు వేల పదకొండు ప్రపంచ కప్ సమయంలో అపారమైన అంచనాలు, ఒత్తిడి మాపై ఉన్నాయి. బెంగళూరులో మేము శిక్షణలో ఉన్నప్పుడు బాబా ఫోన్ చేసి ఒక పుస్తకం పంపించారు. అది నాలో అనూహ్యమైన విశ్వాసాన్ని పెంచింది. అనంతరం కాలంలో ప్రపంచ కప్ గెలిచామని వివరించారు. తన తన మనసులో ఉన్న ప్రశ్నలకు తాను అడగక ముందే బాబా చెప్పేవారిని గుర్తు చేసుకున్నారు. తన మానసిక ఆధ్యాత్మిక ధైర్యం అని చెప్పారు. వీళ్ళంతా నిన్న సత్యసాయి జయంతి ఉత్సవాలకు నిన్న నరేంద్ర మోడీ గారు, ఐశ్వర్యరాయ్, టెండూల్కర్ వీళ్ళంతా వచ్చారండి. ఇంకో రీసేల్ అయ్యే బండే కావాలి, ఆ తర్వాతే మైలేజీ, డిజైన్లకు ప్రాధాన్యం. కొత్త బైకుల కొనుగోలులో వినియోగదారులు పోకడ చెన్నై చెన్నైలో నిర్వహించిన అధ్యయనంలో వెల్లడి. ఏదైనా కార్లు కానీ బైకులు కానీ కొత్త అంటే కొత్త వెహికల్ కొనాలంటే అది రీసేల్ ఎంత ఎక్కువ ఉందని దాని మీదే ఎక్కువ యువత ఉన్నట్టు అధ్యయనంలో వెల్లడైంది. రేషన్ డీలర్ల కమిషన్ పెంచాలని రేషన్ డీలర్ల సంఘం డిమాండు.
చంద్రబాబు తిరుగులేని శక్తి, ఎస్క్రో విధానం ఆయన దార్శనికతకు నిదర్శనం. ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్ర కితాబు. మహీంద్రకు స్వాగతం పలికేందుకు ఎదురు చూస్తున్న చంద్రబాబు. రాష్ట్రంలో కొత్తగా ఐదు వందల ఈవీ ఛార్జింగ్ కేంద్రాలు ఏర్పాటుకు ముందుకు వచ్చిన సర్వోటెక్. రాష్ట్రంలో విద్యుత్ వాహనాల వినియోగాన్ని పెంచాలన్న లక్ష్యంతో జాతీయ రహదారుల వెంట ఈవీ ఛార్జింగ్ నెట్వర్క్ను అందుబాటులోకి తెచ్చేందుకు నెడ్ క్యాప్ ప్రణాళికలు రూపొందిస్తుంది. దీనికోసం ముప్పై కిలోమీటర్ల ఒక ముప్పై కిలోమీటర్లకు ఒక ఈవీ ఛార్జింగ్ స్టేషన్ ఉండేలా చూడాలని భావిస్తోంది. దీనికి అనుగుణంగా పెట్రోల్ బంకులు, స్టార్ హోటల్లో ఛార్జింగ్ కేంద్రాల ఏర్పాటుకు ఢిల్లీకి చెందిన సర్వోటెక్ సంస్థ ముందుకొచ్చింది. ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు, బస్సులు అవసరమైన ఛార్జింగ్ కేంద్రాల ఏర్పాటుకు నెడ్ క్యాప్లో సంప్రదింపులు జరుపుతోంది. అందుబాటులో ఉన్న స్థలం, అక్కడ అవసరాలకు అనుగుణంగా ముప్పై కిలోమీటర్ల నుంచి మూడు వందల అరవై కిలోమీటర్ల సామర్థ్యం ఉన్న ఛార్జింగ్ కేంద్రాలను ఈ సంస్థ ఏర్పాటు చేయనుంది. నూతన వధూవరులను ఆశీర్వదించిన చంద్రబాబు. సిపిఐ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ, సుజాత దంపతుల కుమార్తె సాయిలీల, అల్లుడు సాయికృష్ణను సీఎం చంద్రబాబు ఆశీర్వదించారు. ఇటీవల వీరి వివాహం కేరళ రాష్ట్రంలో జరిగింది. రాజమహేంద్రవరానికి రింగ్ రోడ్డు, మంత్రి నారాయణ. రాష్ట్రానికి తుఫాను ముప్పు. ఇరవై రెండున బంగాళాఖాతంలో అల్పపీడనం, చలికి వణికిపోతున్న ఏజెన్సీ. రాష్ట్రానికి తుఫాను ముప్పు, ఇరవై రెండు బంగాళాఖాతంలో అల్పపీడనం ఉందని చెప్తున్నారు. జీమాడుగులో నాలుగు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత. నితీష్ కుమార్ ప్రమాణ స్వీకార వేడుకకు సీఎం చంద్రబాబు, లోకేష్. బీహార్ సీఎంగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనేందుకు సీఎం చంద్రబాబు, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ పాట్నా వెళ్లనున్నారు. గురువారం ఉదయం ఎనిమిది గంటలకు విజయవాడ నుంచి పాట్నాకు బయలుదేరుతారు. ఉదయం పది ఇరవై పది గంటల ఇరవై నిమిషాలకు పాట్నాలోని గాంధీ మైదానంలో జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొంటారు. మధ్యాహ్నం మూడు గంటలకు అమరావతి చేరుకుంటారు. ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు వరకు రోజుకు డెబ్బై ఐదు వేల మందికి అయ్యప్ప స్వామి దర్శనం. అదేనండి శబరిమలలో ఇరవై నాలుగు పార్టీ చీఫ్ దేవ్జీ ఉనికిపైన అనుమానాలు, ప్రతీకార దాడులకు ఛాన్సు, పూర్తి అప్రమత్తంగా ఉన్నాం నిఘా చీఫ్ లడ్డా. దేవ్జీ ఎక్కడున్నారో తెలియ తెలియదని స్పష్టీకరణ. సేవే పరమధర్మం, ప్రశాంతి నిలయంలో సత్యసాయి మహాసమాధికి నమస్కరిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ. సత్యసాయి విశ్వప్రేమకు ప్రతిరూపం ప్రధాని. కోట్ల మంది ఆయన ఆయన ప్రేమ, సేవా భావనల ప్రభావం అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అని బోధించారు. ఆయన సంస్థలు అదే పాటిస్తున్నాయి. నూట నలభై దేశాల్లో కోట్ల మందికి బాబా బోధనలు వెలుగుబాటు. ఆయన ప్రేరణతో కలిసి పనిచేద్దాం. పుట్టపర్తిలో సత్యసాయి జయంతి వేడుకల్లో మోదీ పిలుపు. బాబా స్మారకం, నూరు నాణ్యం, తపాలా స్టాంపుల ఆవిష్కరణ. సత్యసాయిని చూసి మార్గాన్ని సత్యసాయి చూపిన మార్గాన్ని భవిష్యత్తు తరాలకు అందించాలి. మానవ సేవే మాధవ సేవ అని బోధించారు, ఆచరించారు సీఎం. సత్యసాయి తాగునీటి ప్రాజెక్టు, జల్ జీవన్ మిషన్ అంకురం పవన్.
పేద రైతుకు పేద రైతులకు గిర్రావులు పంపిణీ, ఇరవై వేల మందికి సుకన్య సమృద్ధి, మరో రెండు సేవా కార్యక్రమాలు ప్రారంభించిన సత్యసాయి ట్రస్టు. చెవిరెడ్డి ఆస్తులు జప్తు, మద్యం స్కామ్లో అరవై మూడు పాయింట్ డెబ్బై రెండు కోట్ల స్థిరాస్తులు, ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం సాక్షి ఈనాడులో. మద్యం స్కామ్లో అరవై మూడు పాయింట్ డెబ్బై రెండు కోట్ల స్థిరాస్తులు అటాచ్ చేసేందుకు ప్రభుత్వం అనుమతి. మద్యం ముడుపుల సొమ్ముతో కొనుగోలు, వైట్ మనీగా మార్చడానికి కుటుంబ సభ్యులు అనుచరుల పేర్లతో తొమ్మిది డొల్ల కంపెనీలు సృష్టి, ఏసీబీ కోర్టులో త్వరలో సిట్ పిటిషన్. డిపార్ట్ బెయిల్ రద్దు, మద్యం కేసులో ధనుంజయ రెడ్డి బ్యాచ్ హైకోర్టు షాక్, ఇరవై ఆరులోగా కోర్టులో లొంగిపోవాలని ముగ్గురు నిందితు నిందితులకు ఆదేశం. ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ పిటిషన్లు వేసుకునేందుకు వెసులుబాటు. ప్రతి రైతు మీసం మెలేసేలా చేస్తాం సీఎం. లాభసాటి సాగుకు పంచసూత్రాలు, ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం. హంగామా చేద్దాం, నేడు హైదరాబాద్ కోర్టుకు జగన్, హడావుడి చేయాలని ప్రణాళిక, తరలి రావాలని కార్యకర్తలకు సంకేతాలు, తాను వస్తే భద్రతా సమస్యలు తప్పవంటూ సమస్యలు తప్పవంటూ వ్యక్తిగత హాజరుకు డుమ్మా కొట్టి ఎత్తుగడ అని ఆంధ్రజ్యోతి రాశారండి. ఉన్న ఒక్క చెల్లిని చూసుకోలేరా, జగన్కు నేను దూరం కాలేదు, అతనే నన్ను అమ్మను దూరం పెట్టారు. జగన్, కేటీఆర్ వర్సెస్ షర్మిల కవిత చర్చలపై పీసీ చీఫ్ స్పందన. అల్ ఫలాహ్ నుంచి పది మంది పరారీ, గాలిస్తున్న దర్యాప్తు సంస్థలు. ఫరీదాబాద్ మాడ్యూల్తో సంబంధాలపై విచారణ. పాక్లో యాప్ ద్వారా విరాళాలు సేకరించిన జైషే. ఆల్ ఫలాహ్లో రూ నలభై నాలుగు పదహైదు వందల కోట్ల అక్రమాలు, నకిలీ గుర్తింపుతో ఫీజు వసూలు, లెక్కల్లో విరాళాలుగా ఈడీ. వర్సిటీ వ్యవస్థాపకులు సిద్దికి పదమూడు రోజులు డిమాండ్. తీర్పులకు విరుద్ధంగా చట్టాల, అలా చేయడానికి వీలు లేదు. కోర్టు తీర్పులను పార్లమెంటు పక్కన పెట్టలేదు. ట్రిబ్యునల్ సంస్కరణల చట్టం విషయంలో కేంద్ర ప్రభుత్వం తీర్పుపై సుప్రీంకోర్టు అసంతృప్తి. చట్టంలో కీలక నిబంధనలను కొట్టివేస్తూ తీర్పు. గతంలో కేంద్రంపై జస్టిస్ గవాయ్ ఫైరు. ఇదండి మొదటి పేజీ జ్యోతిలో, ఆంధ్రజ్యోతిలో. ఒకేసారి ఏడు వేలు జమ అనేసి చంద్రబాబు గారు చెప్పారు. సెకండ్ పేజీకి వెళ్దాం. ఇండీ కూటమి విచ్ఛిన్నమంట. బీహార్ దెబ్బతో కాంగ్రెస్తో కొనసాగడంపై పునరాలోచన. వరుస పరాజయాలతో కుదేలైపోతున్న ఇండియా కూటమి తాజాగా బీహార్లో ఘోర ఓటమి దరిమిలా విచ్ఛిన్నం అందుకు చేరింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు సీట్లే దక్కడం, ఆ పార్టీతో కలిసి పోటీ చేసిన ఆర్జేడీకి గట్టి ఎదురుదెబ్బ తగలడం ఇండియా కూటమిలోని పార్టీలను పునర పునరాలోచనలో పడేసింది పరిశీలకులు అంటున్నారు. ఇచ్చే ఏడాది జరగనున్న వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసేందుకు సిద్ధపడుతున్నాయని చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏను ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ సారథ్యంలోని ఏర్పాటైన ఇండియా కూటమిలో T M C, D M K, S P, N C P, R J D, A A P, Shiv Sena, U T B, J J M M వామపక్షాలు కీలక భాగస్వామ్య పక్షాలు. వీటిలో ఇప్పటికే తృణమూల్ కాంగ్రెస్, ఆప్ దాదాపుగా దూరం అయ్యాయి. బీహార్ ఫలితాలతో తమిళనాడులోని బీహార్ ఫలితాలతో తమిళనాడులోని కాంగ్రెస్తో కొనసాగే విషయంలో స్టాలిన్ పునరా పునరాలోచన పడినట్లు సమాచారం. యూపీలోనూ కాంగ్రెస్తో కాకుండా ఒంటరి పోరుకి ఎస్పీ అధినేత అఖిలేష్ సన్న సన్నద్ధమవుతున్నారని తెలుస్తోంది. పదోసారి సీఎంగా నితీష్ ప్రమాణం. ఒక ఇది చెప్పుకున్నాం.
ఆల్ పలాహ్ నుంచి పది మంది పరారీ, వారి కోసం గాలిస్తున్న దర్యాప్తు సంస్థలు. వర్సి వర్సిటీ వ్యవస్థాపకుడు సిద్దికి పద్మూడు రోజులు డిమాండ్. ప్రపంచ ప్రకృతి సాగు కేంద్రంగా భారత్, మోదీ. పాక్, బంగ్లాదేశ్, యుఏఈ, చైనాలో వైద్య విద్య అభ్యసించిన వారిపైన దృష్టి. బెంగళూరులో పట్టపగలే ఏడు కోట్ల దోపిడీ. రాష్ట్రాభివృద్ధికి ఎవరు ఆపలేరు భువనేశ్వరి. రాష్ట్రాభివృద్ధిని ఎవరు ఆపలేరు. ఫోటో క్యూఆర్ కోడ్తో కొత్త ఆధారు. ఈ పాస్పోర్ట్తో మోసాలకు చెక్కు. రాష్ట్రపతి గవర్నర్లకు గడువుపై నేడు సుప్రీం స్పష్టత. నాగరికత నాగరిక సమాజంలో ఇలాంటివి అనుమానిస్తామా? తలాక్ ఏ హసన్పై జస్టిస్ సూర్యకాంత్. ఆదివారం రిటైర్డ్ కాకుండా చీఫ్ జస్టిస్ గవాయ్. నెక్స్ట్ చూద్దామండి ఇంకో పేరు. పొంచి ఉన్న మరో తుఫాను ముప్పు. ఇరవై మూడున బంగాళాఖాతం బంగాళాఖాతంలో అల్పపీడనం తుఫానుగా బలపడే అవకాశం. దక్షిణ కోస్తాలోని తీరం దాటుతున్న దాటుతుందంటున్న నిపుణులు. మన్యం గజగజ. రాష్ట్రంలో నేడు రేపు వర్షాలు. ఐసీఎం ఉద్దానంపై రంగంలోకి ఐసీఎంఆర్. కిడ్నీ వ్యాధి మూలాలు గుర్తించే పరిశోధనకు ఆమోదం. ఆంధ్ర మెడికల్ కాలేజీలో ప్రత్యేక ల్యాబ్ ఏర్పాటు. రూ ఆరు పాయింట్ రెండుతో ఆరు పాయింట్ రెండు కోట్లతో నిధులను కేటాయించనున్న కేంద్రం. మూడు విడతల్లో మూడేళ్ల పాటు పరిశోధనలు. నేడు తిరుపతి తిరుమలకు రాష్ట్రపతి. హంతకుడిని పట్టించిన ల్యాప్టాప్. అమెరికాలో ఆంధ్ర మహిళ హత్య కేసులో ట్విస్ట్. నెక్స్ట్ పేపర్ చూద్దాం ఒకసారి. గ్రంథాలయాలు డిజిటల్ మెట్టు ఎక్కాల్సిందే. బీహార్ తీర్పు ఏ మార్పులకు సంకేతం అని ఉందండి. ఓకే. అమెరికాలో మొలకెత్తిన సోషలిస్ట్ ఆశలు. నెక్స్ట్ చూద్దామండి. ఓకే, సాక్షి ఒకసారి చూద్దాము.
సాక్షిలో ఒకసారి చూద్దాం. సాయి మార్గంలో నడుద్దాం, సత్యసాయి బాబా సమాధి వద్ద ప్రార్థిస్తున్న ప్రధాని మోదీ. బాబా తోడుంటే భయం ఉండదు, సచిన్ టెండూల్కర్. బాబా స్ఫూర్తి సజీవం, సినీ నటి ఐశ్వర్యరాయ్ బచ్చన్. శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో ప్రధాని మోదీ పిలుపు. భగవాన్ ప్రేమతత్వం, సేవా స్ఫూర్తి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని నడిపిస్తున్నాయి. బాబా బోధనలు, పుస్తకాలు ఆశ్రమ గోడలకే పరిమితం కాలేదు. విద్య, ఆరోగ్యం, సేవా రంగాల్లో ఆయన కార్యక్రమాలు కోట్ల మంది గుండెల్లో నిలిచాయి. గుజరాత్ భూకంప సమయంలో శ్రీ సత్యసాయి సేవాదళ సేవ సేవలు నిరుప నిరుపమానం. బిల్లింగ్ కౌంటర్ లేని ఆసుపత్రుల ద్వారా సేవలు సత్యసాయి ట్రస్టుకే సాధ్యం. పుట్టపర్తి హిల్ వ్యూ స్టేడియంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెంట్రల్ ట్రస్ట్ నిర్వహించిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రధాని. సత్యసాయి జ్ఞాపికగా రూ వంద నాణ్యం, పోస్టల్ స్టాంపులు విడుదల. హాజరైన చంద్రబాబు, deputy C M Pawan, Sachin, Aishwarya Rai. Mao Tech Shankar encounter, మరో ఆరుగురు కూడా మృతి. మారేడుమిల్లి సమీపంలోని జిఎం వలస వద్ద ఘటన. ఐఈడీల తయారీలో టెక్ శంకర్ దిట్ట. తలదాచుకునేందుకు వచ్చి ఎదురు కాల్పుల్లో మృతి. ఇరవై నాలుగు గంటల్లో రెండు ఎన్కౌంటర్లు, పదమూడుకు చేరిన మృతుల సంఖ్య. వివరాలు వెల్లడించిన S P Amit Amit Bardar. Jogarao alias Tech Shankar file ఇది. టెక్ శంకర్ ముప్పై ఏడేళ్ల అజ్ఞాతంలో దేవ్జీ ముప్పై ఏడేళ్ల అజ్ఞాతం అంట. దేవ్జీ ఏమైనట్టు? జనారణ్యంలో విప్లవ స్లోగన్స్. మావోయిస్టులు లొంగిపోండి, పక్కా సమాచారంతో ఒకేసారి యాభై మందిని అరెస్ట్ చేశాం. వారి ప్లాన్ ఏమిటనే దానిపై దర్యాప్తు చేస్తున్నాం. కీలక నేత దేవ్జీ లొంగిపోలేదు. A P intelligence A D G Mahesh Chandra Ladda. పోలీసులు స్వాధీనం చేసుకున్న ఆయుధాలు. అన్నదాత సుఖీభవ, కర్షకుడిని మోసం చేసిన బాబు సర్కార్ అని ఉంది ఇక్కడ సాక్షిలో. జ్యోతి ఈనాడులో అన్నదాత గురించి బాగా రాశారు, ఇక్కడ ఇలాగ రాశారు. కర్షకుడిని మోసం చేసిన బాబు సర్కార్, ప్రతి రైతుకు ఇరవై వేల పెట్టుబడి సాయం అంటూ సూపర్ సిక్స్తో హామీ. తొలి ఏడా తొలి ఏడాది పైసా కూడా ఇవ్వకుండా నిస్సిగ్గుగా ఎగ్గొట్టిన చంద్రబాబు ఏడేళ్లకు ప్రతి రైతుకు ఇవ్వాల్సింది రూ నలభై వేలు, కానీ ఇచ్చింది రూ పదివేలే. యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు మంది రైతులకు ఇవ్వాల్సిన ఉంటే నలభై ఆరు లక్షల యాభై ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికే పరిమితం. అడ్డగోలు కోతలతో ఏడు లక్షల మందికి ఎగవేత. కౌలు రైతులకు మొండి చేయి. రెండేళ్లకు రూ ఇరవై ఒక్క లక్షల ఇరవై ఒక్క లక్షల నాలుగు వందల ముప్పై మూడు కోట్లు ఇవ్వాల్సిన ఉండగా ఇచ్చింది రూ నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లే. మరి బాకీ పడ్డారు పదహారు వేల ఏడు వందల నలభై ఎనిమిది కోట్లు ఎప్పుడు ఇస్తారని ప్రశ్నిస్తున్న రైతులు. ఇన్పుట్ సబ్సిడీ, ఉచిత పంటలు, బీమాకు మంగళం. పంటకు గిట్టుబాటు ధరలు లేవు. వైఎస్ జగన్ హయాంలో ఏటా సీజన్కు ముందుగానే పెట్టుబడి సాయం. ఇచ్చిన హామీ కంటే మిన్నగా ఐదేళ్లలో ప్రతి రైతుకు అరవై ఏడు వేల ఐదు వందల కోట్ల చొప్పున లబ్ధి. ఇలా ఐదేళ్లలో యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మందికి ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ పదహారు కోట్లు సాయం.
ఆటకెక్కుతున్న బాబు కేసులు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బరి తెగించి అక్రమాలు, పూర్తి ఆధారాలతో నిగ్గు తేల్చిన సిఐడి, ఆ అవినీతిని నిర్ధారించిన కాగు, అన్ని కేసుల్లో చంద్రబాబే ప్రధాన నిందితుడని రాశారు. అధికారంలోకి రాగానే వ్యవస్థలను మేనేజ్ చేస్తూ అధికారులను బెదిరిస్తూ తనపై ఉన్న కేసుల్ని నీరుగారుస్తున్న చంద్రబాబు అని సాక్షి వాళ్ళు రాశారు. సాక్షి సాక్షులను బెదిరించి తప్పుడు వాంగ్మూలాలకు కుతంత్రం, అవినీతి కేసుల నుంచి బాబు పేరు తొలగించే పన్నాగం, సీమెన్స్ కంపెనీ ముసుగులో స్కిల్ స్కామ్, అమరావతిలో అసైడ్ భూదోపిడీ, ఇన్నర్ రింగ్ రోడ్లో అవినీతి మెలికలు, బినామీ అడ్డగోలుగా ఫైబర్ నెట్ కాంట్రాక్టు, మద్యం దోపిడీ, బ్రాండ్ అంబాసిడర్ ఇసుకాసురుడు బాబే అని రాశారు. వైఎస్ జగన్పై కుమ్మక్కై అక్రమ కేసులు, కుట్రలు పన్ని దుష్ప్ర దుష్ప్రచారం, ఒక్కటై తప్పుడు కేసులు బనాయించిన టీడీపీ కాంగ్రెస్, వీటికి వంత పాడుతూ ఎల్లో మీడియా తప్పుడు రాతలు. నాటి కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు టీడీపీ నుంచి జత కలుస్తూ ఎర్రన్నాయుడు, అశోక్ గజపతిరాజు పిటిషన్లు. మహానేత వైఎస్ వైఎస్ఆర్ జీవించుండగా వైఎస్ జగన్ మంచోడు, వైఎస్ఆర్ మరణించగా అవినీతి అంటూ అక్రమ కేసులతో వేధింపులు, తప్పుడు ఆరోపణలతోనే జగన్పై కేసు వేసినట్లు వెల్లడించిన శంకర్రావు. సోనియా పంపిన కాగితాలపై సంతకం పెట్టి కేసు వేశారని స్పష్టీకరణ. సవాళ్ళనే సోపానాలుగా చేసుకుని ప్రజాశక్తికి ఎదిగిన వైఎస్ జగన్. పర్యటనకు అనుమతిస్తూ లండన్ నుంచి వచ్చాక కోర్టుకు హాజరు కావాలి కోర్టుకు హాజరు కావాలని సూచించిన న్యాయస్థానం. ఇందులో భాగంగా నేడు కోర్టుకు వెళ్తుండగా విషయం చింపుతున్న ఎల్లో మీడియా అని రాశారు. నేడు నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం. బీహార్ సీఎంగా పదోసారి ప్రమాణం చేయబోతున్న జేడీయూ అధినేత. ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా నితీష్ ఎన్నిక. బీజేపీ శాసనసభ పక్ష నాయకుడిగా సామ్రాట్ చౌదరి, ఉపనేతగా విజయ్ కుమార్ సిన్హా, అసెంబ్లీ స్పీకర్గా బీజేపీ ఎమ్మెల్యే ప్రేమ్ కుమార్. నవోదయాల గిరిజన విద్యార్థి అనుమానాస్పద మృతి. విషప్రయోగాలు ఉగ్రవాదులు. పాడేరు వైద్య కళాశాలకు యాభై సీట్లు పులక్కి. ఎంబీబీఎస్ సీట్లు రాబట్టడంలో బాబు సర్కార్ విఫలం. విద్యార్థుల పాలిట పెనుశాపంగా చంద్రబాబు పాలన. సీట్లు రాబట్టేలా ప్రభుత్వం పెద్దలు కనీసం చొరవ చూపని దుస్థితి. గత ప్రభుత్వంలో వైద్య కళాశాలల అనుమతుల విషయంలో సీఎం స్థాయి స్థాయిలో ప్రత్యేక దృష్టి. చంద్రబాబు వైఖరితో రెండేళ్లలో నష్టపోయిన రెండు వేల నాలుగు వందల యాభై రెండు వేల నాలుగు వందల యాభై మంది విద్యార్థులు. నెక్స్ట్ పేపర్ చూద్దాం. ఇరవై రెండున పుట్టపర్తి ఇరవై రెండున పుట్టపర్తికి ద్రౌపది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇరవై రెండో తేదీ వస్తుందంటండి పుట్టపర్తికి రాష్ట్రపతి గారు. సాయి మార్గంలో నడుద్దాం. సత్యసాయి శ్రీ సత్యసాయి జయంతి ఉత్సవాల్లో ప్రధాని మోదీ పిలుపు. హాజరైన C M Chandrababu, deputy C M Pawan, Sachin, Aishwarya. ఇదంతా చూసాం ఆల్రెడీ. రైతులు కొత్త మార్గాలను అన్వేషించాలి. వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రి వద్ద ప్రజావేదికలో పాల్గొన్న సీఎం. అన్నదాత దుఃఖీభవ, అక్కడ అన్నదాత సుఖీభవ అని రాశారు, ఇక్కడ దుఃఖీభవ అని రాశారు. కర్షకుడిని మోసం చేసిన బాబు సర్కార్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో హామీ కంటే మిన్నగా సహాయం అని రాశారు. కర్షకుడిని మోసం చేసిన సీఎం చంద్రబాబు. ప్రతి రైతుకు ఇరవై వేలు పెట్టుబడి సాయం అంటూ సూపర్ సిక్స్లో హామీ. తొలి ఏడాది పైసా కూడా ఇవ్వకుండా సిగ్గుగా ఎగ్గరగొట్టిన చంద్రబాబు అని రాశారు.
మార్కెటింగ్ చేసుకోవడం తప్ప రైతులకు చంద్రబాబు ఏ మేలు చేయరు. ఏడాదిన్నర పాలనలో రైతులను నిలువుగా ముంచేశారు. అన్నదాత సుఖీభవ పేరుతో పదిహేడు వేల కోట్లు ఎగ్గొట్టారు. ఏడు లక్షల మంది లబ్ధిదారులను తగ్గించి వెన్నుపోటు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ వర్తింపజేయడం లేదు. మాజీ మంత్రి కురసాల కన్నబాబు. నెక్స్ట్ పేపర్ చూద్దాం. హిడ్మా మృతదేహానికి పోస్ట్ మార్టం పూర్తి. మరో ఇద్దరు మృతదేహాలకు కూడా ముగ్గురి ముగ్గురి మృతదేహాలకు పూర్తిగాని post mortem. Mao tech Shankar encounter, మరో ఆరుగురు మృతి. ఆపరేషన్ సం సంభవంలో భాగంగా షెల్టర్ జోన్ కోసం వచ్చి ఇక్కడ వచ్చేసి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఎన్కౌంటర్ వీళ్ళు లెఫ్ట్ వాళ్ళు అడుగుతున్నారండి. ఎన్కౌంటర్ ఘటనపై పౌర సంఘాల డిమాండ్. ఇంకోటి వచ్చేసి మావోయిస్టులు లొంగిపోవాలని వీడియో విడుదల చేసిన లొంగిపోయిన Maoist Mallojula Venugopal. Tech Shankar thirty seven ముప్పై ఏడేళ్ళ అజ్ఞాతం. చదివింది పదో తరగతి, మిలిటరీ టెక్నాలజీలో దిట్ట, అంచెలంచెలుగా ఎదిగాడంట. మావో అగ్రనేత దేవ్జీ ఏమైనట్టు? నలభై ఆరు మంది మావోయిస్టులకు రిమాండు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై మంది అరెస్టు చూపిన పోలీసులు. ఎక్కడిక్కడ న్యాయస్థానాల్లో హాజరు, రిమాండ్ విధించిన న్యాయమూర్తులు. కాకినాడ జిల్లాలో ఇద్దరు మహిళా మహిళా మావోయిస్టులకు కూడా. అలాగే లచ్చు పాత్ర హెచ్చు అని ఉంది. భారీగా ఆయుధాలు దొరికాయి అంటున్నారు. అలాగే హిడ్మా గ్రూప్లో కీలక నేతలే పదహైదు మంది అరెస్ట్ అయినట్టు చెప్తున్నారు. ఎన్కౌంటర్ నుంచి తప్పించుకున్న పోలీసులకు చిక్కాడంట ఇతను. మరో మావోయిస్టు కీలక నేత అరెస్టు. పన్నెండేళ్ల వయసులోనే దళంలోకి సరోజ్ మడవి. కొంతకాలంగా కోనసీమలోనే మకాం, అక్వాచెరువు వద్ద గుమస్తాగా జీవనం. అంతకుముందే హిడ్మా వద్దకు వెళ్లిన సరోజ్ మడవి ఎన్కౌంటర్ నుంచి తప్పించుకొని తిరిగి వస్తుండగా అరెస్ట్. హిడ్మాకు అనుగుణ అనుంగు అనుచరుడు. బంగ్లా సంక్షోభంలో భారత వైఖరి. విష ప్రయోగాల్లో ఉగ్రవాదులు ప్రయోగశాలలు ఏర్పాటు చేసుకొని విష ప్రయోగం చేస్తున్నారని ఉందండి ఇక్కడ. తీవ్రంగా నష్టపోయాం రైతులు. సెంట్రల్ టీంకు తెలిపిన ఉల్లి రైతులు. మార్కెట్ యార్డ్లో ఉల్లి రైతులతో కేంద్ర బృందం ముఖాముఖి. చిన్నారికి వైఎస్ జగన్ నామకరణం. అంతర్ జిల్లాల బదిలీలకు రేపటి నుంచి దరఖాస్తులు. సిఐఐ సమావేశంలో ఏసీ అడ్వాన్స్ ఖర్చులే రూ ఐదు కోట్లు అంట. ఏసీ అడ్వాన్స్ ఖర్చులే. సమావేశాల నిర్వహణకు ఇరవై ఏడు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు కోరిన సిఐఐ. పీ ఫోర్ పాలసీ ప్రారంభ సభకు రూ ఐదు పాయింట్ అరవై ఒక్క కోట్లు. మార్చిలో సచివాలయం వెనుక సభ నిర్వహణ. జనాన్ని బస్సులు తరలించేందుకు ఒకటి పాయింట్ ఏడు కోట్లు. గుంటూరు కలెక్టర్కు మూడు పాయింట్ ఇరవై మూడు కోట్లు. గ్రామ వార్డు సచివాలయ శాఖకు యాభై నాలుగు పాయింట్ ఎనభై ఆరు లక్షలు.
చిట్టి డబ్బులు ఇవ్వమంటే కేసు పెట్టారు. ఇంటి కోసం మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థలో రూ ఇరవై ఐదు లక్షల చొప్పున రెండు చిట్టీలు వేశా. ఐదు నెలలుగా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. చివ్వెంల మండలం కుడకుడకు చెందిన గుగులోతు రమేష్ ఆరోపణ. విస్తరించిన అల్పపీడనం ఇది చెప్పుకున్నాము. యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్కు త్రుటిలో తప్పిన ప్రమాదం. మంత్రి వాసంశెట్టి వల్లే శెట్టిబలిజకు సమస్య. శెట్టిబలిజను గౌడ కులంలో చేర్చాలనడం సరికాదు. మంత్రి సుభాష్పై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి చెల్లుబోయిన. ప్రత్యేక విమానంలో నేడు బీహార్ బీహార్కు సీఎం మంత్రి లోకేష్. ఇది చెప్పుకున్నాము ఆల్రెడీ. నెక్స్ట్ పేపర్ చూద్దాం. నూట ఆరు కోట్లు పలికిన బంగారు టాయిలెట్లు అంటే న్యూయార్క్లో ఇది. బరువు నూట యాభై గ్రాములు, దూరం ఐదు వేల కిలోమీటర్లు. పర్వతాలు నదులు దాటితే ఏకదాటికి ఎగురుతూ వెళ్ళి వచ్చిన మూడు డేగలు. సేంద్రియ వ్యవసాయంలో గ్లోబల్ హబ్గా భారత్. రైతన్నలు ప్రకృతి సేద్యంపై దృష్టి పెట్టాలి. రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకంలో పెనుముప్పు. ప్రధాని నరేంద్ర మోడీ ఆందోళన. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత సొమ్ము విడుదల. దేశవ్యాప్తంగా రైతు ఖాతాల్లో రూ పద్దెనిమిది వేల కోట్లకు పైగా జమ. ఇదెక్కడి దురా దురాచారం. తలాక్ ఏ హసన్పై సుప్రీం విస్తృత ధర్మాసనానికి నివేదన. ఎన్ఐఏ కస్టడీకి అన్మోల్ బిష్నోయ్ అమెరికా నుంచి రాగానే అరెస్టు. పాత నిబంధనలకే కొత్త ముసుగు. ట్రిబ్యునల్ సంస్కరణల చట్టంపై సుప్రీంకోర్టు అసంతృప్తి. కోర్టు రద్దు చేసిన నిబంధనలను స్వల్ప మార్పులతో మళ్లీ ప్రవేశపెట్టాలని ఆక్షేపణ. చైర్మన్లు, సభ్యుల పదవీకాలం నాలుగున్నరేళ్ల నిబంధనలు కొట్టివేత. నేషనల్ ట్రిబ్యునల్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు. రాష్ట్రపతి అభ్యంతరాలపై నేడు సుప్రీంకోర్టు తీర్పు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయొద్దు, రాహుల్ గాంధీకి ప్రముఖులు హితవు. నేడు నితీష్ ప్రమాణ స్వీకారం. బీహార్ సీఎంగా పదోసారి ప్రమాణం చేయనున్న జేడీయూ అధినేత, ఎన్డీఏ శాసనసభాపక్ష నేతగా నితీష్ ఎన్నిక. బీజేపీ శాసనసభాపక్ష నాయకుడు Samrat Chaudhary, assembly speaker B J P M L A Prem Kumar. ఇది చెప్పుకున్నాం ఆల్రెడీ. దయచేసి వీలునామా రాయండి. భర్త సంతానం లేని మహిళలను ఉద్దేశించి సుప్రీంకోర్టు విజ్ఞప్తి. మీ స్వార్జితాలపై వారసత్వ హక్కుల కోసం పోటీ లేకుండా చూసుకోవాలి. ఆర్బీఐ అధికారులా నటిస్తూ రూ ఏడు కోట్ల చోరీది. నెక్స్ట్ చూద్దాం. ఇదండి టోటల్గా మనకు ఉన్న రెండు మూడు పేపర్లో సాక్షి, ఈనాడు, జ్యోతిలో ఉన్నటువంటి పేపర్స్. అందరూ అలాగే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.